ఈరోజు ఆనందంగా ఉన్నారా? ఈరోజు సమాధానంగా ఉన్నారా? పీస్ ఆఫ్ మైండ్ తోటి ఉన్నారా? అది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఆనందము సమాధానం మీ జీవితంలో ఉంటాయో విస్తారమైన నిరీక్షణ కలిగి ఉంటారు. మీరు చేసే పనిలో ఎక్కడ కూడా నిరీక్షణ కోల్పోకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోగలుగుతారు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనం, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే సమస్తానందముతోను నిరీక్షణతోను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపుతాడో, ఈ సమస్తానందము అలాగే సమాధానముతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎప్పుడు నింపుతాడండి? విశ్వాసము ద్వారా ఎప్పుడైతే దేవునిని మనం అప్రోచ్ అవుతామో, దేవుని దగ్గరికి వస్తామో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, తను వెతుకు వారికి ఫలము దయచేయవాడని ఎవరైతే నమ్ముతారో వారికి ఖచ్చితంగా దేవుడు ఫలము దయచేస్తాడు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎప్పుడైతే మనము దేవుణ్ణి నమ్మగలుగుతామో, సంపూర్ణంగా నమ్ముట మన వలన అయితే మనము నమ్మే ప్రతి వారికి సమస్తము సాధ్యమే. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని సమాధానముతోను సంతోషముతోను సంపూర్ణ ఆనందముతోను నింపుతాడు. ఎప్పుడైతే ఈ సంపూర్ణ ఆనందమును సమాధానమును మనం కలిగి ఉంటామో విస్తారమైన నిరీక్షణ కలిగి ఉంటాం. మన నిరీక్షణను ఎవరు కూడా దెబ్బకొట్టలేరు. మన నిరీక్షణను మనలో నుండి ఎవరు కూడా తీసివేయలేరు. ఏ పరిస్థితి కూడా మనలో నుండి నిరీక్షణను చంపలేదు. మనం చేసే ప్రయత్నాల్లో ఈరోజు నిరీక్షణ అనేది లేదు. రిజల్ట్ వస్తుందో రాదో, ఫలితం ఉందో లేదో తెలియదు. చదివే వారికి, లేకపోతే బిజినెస్లు చేసుకునే వారికి, జాబ్ చేసుకునే వారికి నిరీక్షణ కోల్పోతూ ఉంటారు. టైర్డ్ అయిపోతూ ఉంటారు, స్ట్రెస్ అయిపోతూ ఉంటారు, భయం కలుగుతూ ఉంటుంది. అదిగో నేను చేసే పనిలో ఫలితం వస్తుందో రాదో, ఒకవేళ ఫలితం వస్తే అది నేను నా చేతులారా నేను అనుభవించగలుగుతానో లేదో అని భయపడుతూ ఉంటారు. కానీ ప్రభు మనకు నిరీక్షణ కలుగు చేయవాడు. ఎలాంటి నిరీక్షణ అంటే విస్తారమైన నిరీక్షణ కలుగు చేయవాడు. కాబట్టి పరిశుద్ధాత్మ చేత నింపబడి విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను దేవుడు మిమ్మల్ని నింపి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.